నేను పాలిటిక్స్లోకి డైరెక్ట్గా వస్తున్నాను ఇప్పుడు అనుకోలేదు, కానీ అవకాశం వచ్చింది, పోటీ చేశాను, మూడు సార్లు ఎమ్మెల్యే అయ్యాను, మంత్రిగా పనిచేశాను. నేను ఎక్కడ కూడా అబద్ధం ఆడలేదు, తప్పు చేయలేదు, లంచం తీసుకోలేదు. ఒక వైట్ పేపర్గా పనిచేస్తూ పనిచేస్తూ వస్తున్నాను. మొన్న ఈ TRS పార్టీ ఫస్ట్ ఎలక్షన్స్కి వెళ్ళేటప్పుడు నేను అప్పుడు రిజైన్ చేసి ఉన్నాను. కేసీఆర్ గారే ఫోన్ చేశారు చాలాసార్లు, హరీష్ రావు గారు చాలాసార్లు ఫోన్ చేశారు, రమ్మంటే వెళ్ళాను, పోటీ చేశాను, గెలిచాను. నేను నాలుగు సంవత్సరాలు బ్రహ్మాండంగా వర్క్ చేశాను అనుకున్నాను, అలుపెరగక వర్క్ చేశాను. కోట్లాది రూపాయల వర్కులు జరుగుతున్నాయి. ఇంకా నేను ఎప్పుడు ఇందాకే చెప్పాను, అబద్ధం ఆడటం తెలియదు నాకు, తప్పు చేయటం తెలియదు నాకు, తప్పు ఎవరైనా చేస్తే కూడా డైరెక్ట్ ఇదే తప్పు నో అని చెప్పటం నాకు అలవాటు. మరి ఏమైందో ఏమో, నేను ఐదు వందల మందిని పెట్టుకుని నేను చాలా పెద్ద మీటింగ్లో ఉన్నాను. ఈ బీసీ లోన్స్ అవి సర్టిఫికెట్స్ అవన్నీ ఇస్తున్నాను రైతు బంధు పథకానికి. ఒక ప్రెస్ ప్రెస్ సోదరుడు వచ్చి, అన్న అభ్యర్థుల లిస్ట్ అనౌన్స్ చేశారు, మీ పేరు లేదు అన్నారు. నేను నూట ఐదు మంది లిస్టు అనౌన్స్ చేస్తే ఇద్దరు పేర్లే లేవని చెప్పారు. కొద్దిగా ఫీల్ అయ్యాను. ఇద్దరిలో ఒకతను కాంప్రమైజ్ అయ్యారు, నేను ఒక్కనంటే నూట ఐదు మందిలో నేను పనికిరాని వాడినా అని బాగా మనస్తాపం చెందాను. సరే అడిగాను, సమాధానం లేదు. కేటీఆర్ గారిని, కేసీఆర్ గారు ఫోన్ చేస్తారు ఫోన్ చేస్తారు అన్నారు. ట్వంటీ ఫైవ్ డేస్ నుంచి చూశాను, ఫోన్ రాలేదు. ఓహో, నేను అబద్ధం ఆడలేదు కనుక, తప్పు చేయలేదు కనుక, ఇక రకరకాల ఈ దందాలలో నేను లేను కనుక నేను పనికిరానేమో అందుకని తీసేశారనుకున్నాను. అయితే టీవీలో అనౌన్స్ చేసినప్పుడు నూట ఐదు పేర్లలో అందోల్ రిజెక్ట్ చేయబడింది, నిరాకరించనైనదనే పదం విని కొద్దిగా బాగా హట్ అయ్యాను. సరే, అసలు ఏ కారణం చేత నాకు టికెట్ వేయలేదో తెలుసుకుందామని ట్రై చేశాను, కానీ ఇరవై ఐదు రోజులు నాకు ఫోన్ రాలేదు. నేను ఫోన్ చేసినా మెసేజ్లు పెట్టినా రిప్లై లేదు. నాకైనా ఎప్పటి నుండో నాకు bjp పార్టీలో, అందులో ముఖ్యంగా నరేంద్ర మోడీ గారు వచ్చిన దగ్గర నుండి, అమిత్ షా గారి అడ్మినిస్ట్రేషన్ చూసిన దగ్గర నుంచి, వింటున్న దగ్గర నుంచి వారి నాయకత్వంలో పని చేయాలి అనే చిన్న కోరిక ఉండేది నాకు. ఆ నూట ఐదు మందిలో పనికి రాలేదు కదా, కనీసం ఇక్కడ పనికొస్తానేమో అనుకున్నాను. కానీ అమిత్ షా గారే పిలిచి, లక్ష్మణ్ గారు పిలిచి మా పార్టీలో పనిచేయమని నాకు నన్ను పిలవటం నా అదృష్టంగా భావిస్తున్నాను. వారికి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
శక్తి వంచన లేకుండా రెండు రాష్ట్రాల్లో కూడా పనిచేయమని అమిత్ షా గారు నన్ను ఆదేశించడం జరిగింది. నాకు చాలా సంతోషంగా ఉంది. ఒక పనికిరాని babu mohan పనికొస్తాడు అనుకో అని నేను నాకు నేనే ఫీల్ అయ్యాను. ఇంకా చాలా విషయాలు మాట్లాడాలి, కానీ కొద్దిగా కార్యాన్ని కార్యాచరణ చేసుకున్నాక అన్ని విషయాలు మాట్లాడతాను. పనికొచ్చేది పనికిరాని కాయనట్లు అది అన్నీ తెలియజేస్తాను. నాకు ఈ అవకాశం అమిత్ షా గారు ఇచ్చినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, శక్తి వంచన లేకుండా రాష్ట్రమంతా తిరిగి బ్రహ్మాండంగా ప్రచారం చేసి నా వంతు కృషి చేస్తానని నేను ఈ సందర్భంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ మీకు తెలియజేస్తున్నాను. Thank you.
ఆత్మగారు.
అనేం కాదండి, నేను ముందే చెప్పాను కదా, నేను తెలుగుదేశంలో నేను అసలు నేను సినిమా యాక్టర్ ఉన్నప్పటి నుండే ఎన్టీ రామారావు గారు నన్ను ప్రచార ప్రచారాలకు పంపేవారు. అప్పుడు bjp క్యాండిడేట్స్కు ప్రచారం చేశాను, తెలుగుదేశం క్యాండిడేట్స్కు ప్రచారం చేశాను, కమ్యూనిస్టు క్యాండిడేట్లు కూడా ప్రచారం చేశాను. అసలు నా ఎంట్రీయే ప్రచారం చేయటము. అనుకోకుండా నేను పోటీ చేయాల్సి వచ్చింది. అప్పుడు కూడా మిత్రపక్షంతో జెండా పెట్టుకుని చేశాను. మోడీ గారు వచ్చిన దగ్గర నుండి, అమిత్ షా గారు అడ్మినిస్ట్రేషన్ చూసిన దగ్గర నుండి ఇలా ఉండాలి అడ్మినిస్ట్రేషన్, పనిచేయాలి అనిపించింది. ఆయన నూట ఐదు మందిలో పనికిరానిగా తీసి పారేశాను కనుక పనికిరానిగా ఏమైనా పనికి వస్తేనేమో అనుకున్నాను, పనికి వస్తానని పిలిచారు, చేరాను, అంతే.
రైట్ రైట్
అనే కదండి,
అదే కదా
ఐడియాలజీ అని కాదు, పనిచేసే విధానం నచ్చింది కనుక పని చేయాలనుకున్నాను.
పేదలకు
నేను పేదలకు సేవ చేయడానికే రాజకీయాల్లోకి వచ్చాను బ్రదర్. సమాజంలో నేను ఫస్ట్ ఎమ్మెల్యే అయినప్పుడు నేను ఎమ్మెల్యేగా కొనసాగాలి లేదా ఏదో మంత్రులు అవ్వాలి ఇంకేదాన్ని నేను చేరలేదండి. నేను టెంపరీగా ఒక బై ఎలక్షన్ కోసమని నన్ను అక్కడ అక్కడున్న క్యాండిడేట్ని ఓడగొట్టాలి కనుక babu mohan కరెక్ట్ అని నన్ను పోటీ చేయించారు. కానీ చూశాను సమాజంలో, అమ్మా అందుక ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టి అంత మంచి నటుడు, అంత కీర్తిని ఆర్జించిన నటుడు ప్రజల కోసం అందుక త్యాగం చేశారని నేను ఫీల్ అయినా. అదేంటంటే సమాజంలో మూడు కేటగిరీల ప్రజలు ఉంటారండి. ఒక కేటగిరీ ఎంతటి డబ్బైనా పెట్టి ఎంతటి పనైనా చేసుకోగల కెపాసిటీ కలిగిన ఒక కేటగిరీ ఉంటుంది. ఇంకొక కేటగిరీ ఎంతటి రికమెండేషన్ అయినా పెట్టి ఎంతటి పైనైనా చేయించుకోగలిగే కెపాసిటీ వర్గం ఒకటి ఉంటుంది. అటు డబ్బు ఇటు రికమెండేషన్ లేని ఒక మధ్యతరగతి వాడు ఉంటాడండి. ఏ ఏ ఏ అయ్యా వస్తాడో, ఏ నాకేం చేస్తాడో, ఎవరు ఇల్లు ఇస్తాడో, ఎవరు అని చూస్తుంటారండి. వీళ్ళ కోసం పని చేయాలనుకున్నాను. అందుకే సినిమాలు మానేశాను. కంటిన్యూషన్ ట్వంటీ ఫిఫ్త్ ఇయర్ నేను పాలిటిక్స్లోకి వచ్చి నేను పది రూపాయలు సంపాదించలేదు, అబద్ధం ఆడలేదు, పని చేస్తూ వస్తున్నాను, షహబాస్ అనిపించుకుంటూ వస్తున్నాను, అంతే తప్ప ఇంకేదో ఇంకేదో ఆశల కోసం నేను చేరలేదండి.
రైట్.
సార్, మీ అబ్బాయి కూడా పార్టీలో జాయిన్ అయ్యారు. ఇద్దరికి ఇద్దరు పోటీ చేసే అవకాశం ఉందా?
అట్లా పోటీల కోసం చేరలేదండి, మేము పని చేద్దామని చేరాం.
ఓకే,
అవకాశం ఇచ్చారు, పని చేస్తాం.
పార్టీ ఆలోచన చెప్పండి.
పార్టీ ఆదేశిస్తే మరి ఆందోళన చేస్తారు, ఎక్కడ చేస్తారు సార్ మళ్ళీ పోటీ?
తప్పకుండా పార్టీ ఆలోచన చేస్తుంది.
ఎక్కడైనా చేస్తాను, శ్రీలంకలో కూడా చేస్తాను చేయమంటే. నాకు ఫ్యాన్స్ ఉన్నారండి అక్కడ, babu mohan ఫ్యాన్స్ అని పెట్టి అటు పోయిన మున్సిపల్ ఎలక్షన్లో ఇద్దరు కౌన్సిలర్లు గెలిచారు.
రైట్ అండి.
నిజమే, ప్రామిస్. మీరు ఎంక్వైరీ చేయండి, మీ ప్రెస్ అక్కడ కూడా ఉంటుంది కదా. Yes,
So thank you friends, మీకు కూడా చాలాసేపు అయింది, ఆకలితో ఉన్నారు, మీకు ఇబ్బంది పెట్టాను. ఉదయ్ ఉదయ్ babu mohan Bhaskar, అయ్యో వన్ మినిట్,
ఉదయ్ ఏమండి?
Welcome.
అన్నదే.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.